Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్లు అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అయితే ఢిల్లీకి అయితే వచ్చినానండి. ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజే ఢిల్లీకి అయితే వచ్చినాను. ఈ రోజు డేట్ వచ్చేసి 1 జూలై 2025. ఈ రోజు ఢిల్లీకి అయితే వచ్చినాను. ఇప్పుడు ఈ వీడియో అయితే తీస్తున్నాను. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషను, మహింద్రా XUV 500 W11 variant అండి. Top end model, fully loaded vehicle. 2019 manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 తిరిగిందండి. Original reading. Every 1 kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. స్టెప్నీ టైర్ కంపెనీ స్టెప్నీ టైర్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా ఆగా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. 2019 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. 2020 జనవరి రిజిస్ట్రేషన్ అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. రెండు డ్యామేజ్ అయితే లేదండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. అసలు మాత్రం చిన్నగా అయితే వచ్చిందండి. పెట్రోల్ వేసి క్లీన్ చేసి ఇప్పుడైతే వెళ్ళిపోతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. Original vehicle, non accidental vehicle. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇది వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చండి వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి వెహికల్ది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Driver side electrical adjustment seats అయితే ఉంటాయండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ కూడా ఉందండి. నాకు ఫోన్ చేసి రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ టోటల్. 4 విండోస్ 4 విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ తీసేటప్పుడు ఇక్కడ ఏదో తగిలిందండి, చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డోర్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 78,564 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసి రికార్డ్ కూడా పంపిస్తానండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ పిల్లర్స్లలో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో, బ్యాక్ సీట్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సన్ రూఫ్లో వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మీరు సన్ రూఫ్లో ఉందండి. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మహింద్రా XUV 500 W11 variant అండి. చూసుకోవచ్చండి. ఎక్కడ కానీ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటి ఏం లేవండి. కంపెనీ యొక్క పంచింగ్, కంపెనీ యొక్క లైనింగ్ సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. జాక్ రాడ్ పానా ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. అన్నీ అదే విధంగా అవుతున్నాయి. కంపెనీ చూసిన అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా నుండి రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎక్కడ రస్టింగ్ అటువంటి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఆనా పక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV 500 W11 variant అండి. Fully manual transmission, diesel version, fully top end model, 2019 December manufacturing, 2020 January registration, first owner vehicle అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 78,000 తిరిగిందండి. Every 1 kilometre record available ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డు కూడా పంపిస్తాను వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. నావిగేషన్ కూడా ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 11,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 11,20,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదని, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.